అందరికీ నమస్తే అండి. ఇప్పుడు సోషల్ మీడియాలో అతిపెద్ద కాంట్రవర్సీ ఏంటంటే duvvada madhuri బిగ్ బాస్ హౌస్‌లోకి ఎంట్రీ ఇవ్వడం. చాలా పెద్ద కాంట్రవర్సీ అన్నమాట. మామూలు కాంట్రవర్సీ కాదు. నాలాంటి వాళ్ళు అయితే పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తానే ఉన్నారు వాళ్ళకి కూడా. మీడియాకి ఏం పని లేదా అని కొంతమంది, లేదంటే బిగ్ బాస్‌కి ఇంకేం పని లేదా, ఆ షో ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళకి వేరే పని ఏమీ లేదా, సమాజానికి అసలు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారో, అలాంటి వాళ్ళని ఎందుకు తీసుకెళ్ళాలా, సో రకరకాలుగా మాట్లాడుతున్నారు. అది వాళ్ళ షో, అది వాళ్ళ ఇష్టం. అది రేటింగ్స్ కోసం ఎవరైతే సోషల్ మీడియాలో కాంట్రవర్సీగా ఎవరైతే బాగా ఫేమస్ అయ్యారో వాళ్ళని తీసుకొచ్చి ఆ షోలో పెట్టుకుంటారు. ఎందుకంటే వ్యూవర్షిప్ పెరుగుతుంది కాబట్టి. ఇక్కడ మనం వాళ్ళని విమర్శించకూడదు. నేను రియలైజ్ అయ్యింది చెప్తున్నాను. ఇప్పటివరకు నేను కూడా చాలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పుకుంటూ వచ్చాం కదా మనం. మీకేం పని లేదా, మీరు వాళ్ళ ఇంటికాడ కాపలా కాసేస్తారు, వాళ్ళ చుట్టూ తిరుగుతారు, ఇంకోటి ఇంకోటి మనం మాట్లాడుకుంటూ వచ్చాం కదా. ఇక్కడ తప్పు మనం వాళ్ళని తప్పు పట్టలేము. ఇక్కడ మనం మీడియాని తప్పు పట్టలేము, లేదంటే బిగ్ బాస్లోకి వెళ్ళింది కాబట్టి బిగ్ బాస్ని తప్పు పట్టలేము, లేదంటే ఆ షో ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళని తప్పు పట్టలేము, అలా అని చెప్పేసి అని చూసే జనాలను కూడా తప్పు పట్టలేము. ఇద్దరిది ఉంది. మనం చూస్తున్నాం కాబట్టి వాళ్ళు చూపిస్తున్నారు కదా. ఇప్పుడు స్టార్టింగ్ మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. స్టార్టింగ్ అఘోరి శ్రీనివాస్ ఉన్నాడు కదా, అఘోరి లేడీ అఘోరి, ఏదో ఒక ఛానల్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూ ఇవ్వగానే ఆ ఇంటర్వ్యూ ఏదైతే ఉందో విపరీతంగా వైరల్ అయింది సోషల్ మీడియాలో, బాగా లేపారు, బాబు లక్షల్లో వచ్చింది వ్యూవర్షిప్ దానికి. ఆ తర్వాత ఏం చేశారు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పని కట్టుకొని ఆడు ఒంటి మీద గుడ్డముక్కలు లేకపోయినా సరే మహిళా యాంకర్లు, లేడీ యాంకర్లు కూడా, ఆడు ఒంటి మీద బట్టలు లేకపోయినా సరే లేడీ యాంకర్లు కూడా మనల్ని ఇంటర్వ్యూ చేశారు కదా. చేసి ఎక్కడి దాకా తీసుకెళ్లారు, చివరికి ఆడు జైలుకి వెళ్ళిపోయిన దాకా కూడా నొదల. ఇంకడికి పెళ్లి చేశారు, కాంట్రవర్సీలు, మధ్యలో వర్షిని అమ్మాయి ఎంట్రీ ఇచ్చింది, అదొక పెద్ద కాంట్రవర్సీ. ఆడు ఎక్కడికైనా వెళ్తే కూడా అఘోరి శ్రీనివాస్ ఎక్కడికైనా కూడా వెళ్తే ఆ కూడా ఒక టీం వెళ్ళిపోయేది ఏకంగా డైరెక్ట్గా కెమెరాలు పట్టుకొని ఎక్కడికి వెళ్తే అక్కడికి. ఆడు శ్మశానంలో కూర్చుంటే ఆ శ్మశానంలో కూర్చున్న అక్కడే ఇంటర్వ్యూ, ఆడు ఒంటికి బూడిద రాసుకుంటే అదే శ్మశానంలో బూడిద రాసుకుంటే అదొక పెద్ద సెన్సేషన్ వార్త. రుద్దింది ఎవరు? వాళ్ళు రుద్దారు, మనము చూసాం. తప్పు మనదే ఉంది, వాళ్ళదే ఉంది. మనం దాన్నే ఎక్కువగా చూస్తున్నాం కాబట్టి ఎంతసేపు కూడా వాళ్ళ వీడియోలే చూపించే ప్రయత్నాలు చేసాం, చూసాం మనం. ఆ తర్వాత అంతకుముందు ఈ duvvada srinivas divvela madhuri ఇష్యూ ఒక 2 నెలలు, అఘోరి శ్రీనివాస్ది ఒక 2 నెలలు, రీసెంట్గా నిన్న మొన్నటి దాకా ధర్మ మహేష్ గౌతమి చౌదరిది ఒక 2 నెలలు, దాదాపు 2 నెలలు కంటిన్యూ. ఇదైతే మరీ దారుణం. ఇంకా ఇంకేంట్రా అంటే టీవీ డిబేట్లో కూర్చోబెట్టి తీర్పులు కూడా వాళ్ళే చెప్పే స్టేజ్కి వెళ్ళిపోయారు వాళ్ళు. ఎందుకంటే జనాలు చూస్తున్నాం కదా, కాంట్రవర్సీకే మనం ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నప్పుడు మరి కాంట్రవర్సీ చూపించకపోతే ఇంకేం చూపిస్తారు? మనం చూస్తామా? ఇప్పుడు పరిపాలనా విధానాల గురించో, రాష్ట్రం గురించో, పెట్టుబడుల గురించో, కంపెనీల గురించో, లేదంటే రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ సమస్యల గురించో, పాలసీల గురించో, ఇది ఇలా చెప్తే జనానికి అర్థం అవుద్దని చెప్పేసి ఎవడైనా చెప్పే ప్రయత్నం చేసినా మనం చూస్తామా? మనం చూడం కదా. ఇప్పుడు కావాలంటే కొన్ని కొన్ని డిబేట్లు చూడండి, సబ్జెక్ట్ వైజ్గా మంచి సబ్జెక్ట్ ఉంటుంది, మనకి పనికొచ్చేది.
లేదంటే ప్రభుత్వం ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే దానిపైన వ్యతిరేకంగా కావచ్చు, లేదంటే పాజిటివ్‌గా కావచ్చు, లేదంటే నెగెటివ్ ఏదైనా సరే. ఒక విశ్లేషణ చేసినప్పుడు అది మనకు పనికొచ్చేది కాదు. మనం చూడం దాన్ని. మనకు అవసరం లేదు. మనం ఏం చూస్తాం? ఎంతసేపు కాంట్రవర్సీయే చూస్తాం మనం. మనం కాంట్రవర్సీ చూసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా కాంట్రవర్సీ చూపించాలనే ఉంటది. మనం వింటామేంటి? ఎవడన్నా నాలుగు ముక్కలు చెప్తే అయ్యా అలవాటు చెప్పుకొచ్చాడు కానీ నీతులు. నేను నాతో సహా. నేనేం తక్కువ నేను కాదు. నేనేం సుద్దపూసనని చెప్పను నేను. నేనే చాలా పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతూ ఉంటాను. మీకేం పని లేదా? మీరు వాళ్ళ కొంపల చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు? సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారో? ఇలాంటి పనికిమాలిన మాటలన్నీ నేను మాట్లాడుతూ ఉంటాను. కానీ నేను రియలైజ్ అయింది ఏంటంటే జనాలకి ఏం అవసరం లేదు. మనం ఒకడికి పాఠాలు చెప్పే స్టేజ్‌లో మనం లేము. మనకే కావాల్సింది కాంట్రవర్సీయే. వాళ్ళకే కావాల్సింది కాంట్రవర్సీయే. ఎవడిని ఎవడు ఏం తిట్టుకుంటున్నాడో చూసామా, ఎంజాయ్ చేసామా, సరిపోద్ది. ఎవడి జీవితంలో ఉండే కష్టాలు ఆడుకున్నాయి, ఎవడి పడే పోట్లు ఆడు పడతా ఉన్నాడో. ఇక మళ్ళీ మనం సపరేట్‌గా వచ్చి ఇక్కడ వాళ్ళని విమర్శించి, వీళ్ళని విమర్శించి మీరు అలా ఎందుకు చేస్తున్నారని చెప్పాల్సిన అవసరం ఏం లేదు. సో జనాలు ఇంట్రెస్ట్ కాంట్రవర్సీకి ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నారు కాబట్టి మీడియా కావచ్చు, లేదంటే సోషల్ మీడియా కావచ్చు, వాళ్ళు కూడా వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ ఎవరిని తప్పు పట్టలేం మనం. తప్పు మీడియాదే అని ఇవాళ వరకు కూడా నేను కూడా మాట్లాడిన వ్యక్తినే, నేను కూడా వాదించిన వ్యక్తినే. నేను చాలా పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతుంటాను అప్పుడప్పుడు. కాకపోతే ఏంటంటే వాళ్ళదే కదా తప్పు, మనది కూడా ఉంది. మనం కూడా చూస్తాం కదా. పోనీ ఈయన శుద్ధ మాటలు అంటే ఈయన శుద్ధపూస మాటలు చెప్పా నేను చూడకుండా ఉంటానా అంటే నేను కూడా చూస్తా. అదొక నాకు అదొక ఇంట్రెస్ట్ మాట. అది ఏం జరిగిందో అన్న కుతూహలం అన్నమాట నాకు. ఆడు పెట్టే తమ్ముళ్ళు కావచ్చు, టైటిల్ కావచ్చు, లేదంటే ప్రోమో కట్ చేసిన ప్రోమో కావచ్చు. మన బుర్రలు అలా తగలన్నప్పుడు ఎవరిని విమర్శించుకుని ఏం ఉపయోగం? అంటే ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు విశ్లేషకులు చేసిన వీడియో అనమాట. ఆవిడనేదో బూచీగా చూపించేసి నేనేమో ఆవిడేం శుద్ధపూస అని చెప్పను. లేదంటే ఆవిడ లాంటి మహిళలు ఇంకెవరూ లేరా అంటే ఉన్నారు, బోల్డు మంది ఉన్నారు. మనం ఎందుకు మాట్లాడుకోం వాళ్ళ గురించి? వాళ్ళు ఎవరో పెద్దగా ప్రపంచానికి తెలియదు. మనం తీసుకురాలే, ఇంకా పైకి వస్తారు, ఆనిముత్యాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు. ఇక్కడ మనం ఎవరిని జడ్జ్ చేయలేమండి, ఎవరికి అంత అవసరం లేదు. వాడికి కావాల్సింది కాంట్రవర్సీ, వెళ్ళిందా లేదా అంతే. ఒక వీడియో తీసామా, ఓకే ఎంత వెళ్ళింది ఏంటి, నాలుగు మంచి మాటలు చెప్తే ఎవరైనా చూస్తున్నాడా? పనికొచ్చే అంశాల మీద టీవీ ఛానల్స్లో బోల్డ్ డిబేట్లు జరుగుతూ ఉంటాయి ఇవాళకి కూడా. మీరు కంపేర్ చేసుకోండి, రెండు పక్క పక్కన పెట్టి కంపేర్ చేసుకోండి. ఇది పనికొచ్చేది, ఇది పనికిరాంది, దేనికి వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుందో మీరు ఆలోచించుకోండి. కాంట్రవర్సీకి ఎక్కువ ఉంటుంది. కావాల్సింది కాంట్రవర్సీయే, కావాల్సింది వ్యూవర్షిప్. ఎవడెంత వచ్చింది, ఎవడెంత తీసుకున్నాడో, ఎవరికి ఎంత వ్యూవర్షిప్ వచ్చింది, ఓకే ఆ ఛానల్లో సక్సెస్ అయిందా, రైట్, క్యూ కడతారు అనమాట. ఇంక లైన్ ఇంకా మీ ఇంటర్వ్యూ ఇవ్వండి, మీ టైం ఇవ్వండి, పలానా రోజునండి, అవసరమైతే కారు మేమే పంపిస్తామండి, టిఫిన్లు టీలు భోజనాలు అన్నీ ఇక్కడే పెడతామండి, మీరు వచ్చి మా స్టూడియోలో ఒక గంట కేటాయించండి అంటే చక్కగా మూడు పిల్లలు ఇద్దరిని తీసుకొచ్చి వాళ్ళిద్దరు కొట్లాడుకుంటూ ఉంటే మీరు ఏం జరిగింది, ఆ రోజు మీ బెడ్రూమ్లో ఏం జరిగింది, బెడ్రూమ్ సీక్రెట్ చెప్పిన వాళ్ళు, బెడ్రూమ్ సీక్రెట్ చెప్పేసిన వీళ్ళు, తమ్మునే టైటిల్స్ అలాగే ఉంటాయి. ఏదో క్యూరియాసిటీ యాక్క మనం చూసేస్తూ ఉంటాం కదా.
సో, ఇక్కడి నుంచి ఏంటంటే ఎవరిని తప్పు పట్టకూడదని చెప్పేసని ఒక నిర్ణయం అన్నమాట. సో, జనాలకు కావాల్సింది కాంట్రవర్సీ. చూపించేది కాంట్రవర్సీ. లేదండి నువ్వు అలా మాట్లాడుతున్నావంటే కాంట్రవర్సీయే కావాలని చెప్పేసి నువ్వెలా చెప్తావంటే, నాకు డైరెక్ట్‌గా చూస్తే అంటే అర్థమైపోవట్లేదా? చూడండి కావాలంటే. ఎవరైతే కాంట్రవర్సీగా మాట్లాడి కాంట్రవర్సీకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇవాళ ఒక స్టేజ్‌లో ఉన్నారు నన్ను అడిగితే గనక. అంటే అలా చెయ్యాలని చెప్పేసి నా అభిప్రాయం కాదు. జనాలు వాళ్ళు అంటే జనాలు వాటికే ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారని చెప్పే ప్రయత్నం మాత్రమే. జనాలకు కావాల్సింది ఎంటర్‌టైన్‌మెంట్. నువ్వు నేను కొట్టుకు సస్తున్నామా, తిట్టుకుంటున్నామా అనేది కాదు. మనకు కావాల్సింది ఎంటర్‌టైన్‌మెంట్. వాడేం తిట్టుకున్నాడు, వీడేం తిట్టుకున్నాడు. మీకు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఆవిడ పేరేదో ఉంది. దమ్ము శ్రీజానో ఎవరో పెద్దగా పేర్లు చూడను కాబట్టి పేర్లు పెద్దగా తెలియవు. ఆవిడని ఎలిమినేట్ చేశారంట. ఇప్పుడు divvela madhuri ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు ఆవిడని ఎలిమినేట్ చేశారని చెప్పేసి అని సోషల్ మీడియాలో పెద్ద యుద్ధం లాంటిది జరుగుతుంది. ఎందుకు ఎలిమినేట్ చేశారని చెప్పేసి అని మీరు అర్థం చేసుకుంటే ఇంక మనం ప్రత్యర్థ మాటలు చెప్పడం మానేస్తే బాగుంటుందని. ఇక్కడ ఎవరికి ఉపన్యాసాలు అవసరం లేదు. కావాల్సింది కాంట్రవర్సీ. నలుగురితో నారాయణ గుంపులో గోవింద. నలుగురితో పాటు మనం కూడా పోవడమే తప్పితే మనం సపరేట్‌గా సమాజాన్ని ఉద్ధరించేద్దామనో, సమాజానికి మెసేజ్‌లు ఇచ్చేద్దామనో, మీరు అలాగా మీరు ఎలాగా, మీరు అదేం పోయే కాలమండి, మీరు ఆళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టారండి, ఇలాంటి పనికిమాలిన మాటలు మనం మానేస్తే మంచిదని చెప్పేసి నేను నిర్ణయించుకున్నాను. అనవసరమైన ప్రస్తావన. బాగుంటుంది చెప్పడానికి బాగానే ఉంటుంది, కానీ మనం ఆచరించాలి కదా. ఇన్ని పనికిమాలిన మాటలు మాట్లాడి మనం చూడడం మానేస్తున్నాం అంటే లేదు, మనం కూడా చూస్తున్నాంగా. ఇప్పుడు వాళ్ళంటే చూపించారు. ముఖ్యంగా నేను ఎవరిని విమర్శించట్లా, నాకు నేను తెలుసుకున్న చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి బాగా. ఇప్పుడు వాడేదో చూపించాడు, వాడు చూపించాడు కదా అని చెప్పేసి మనం చూడడం అనేది ఏ గొడవ లేదు. నేను ఎందుకు చూడాలి, నేను ఎందుకు మాట్లాడాలి, నేను ఎందుకు పాఠాలు చెప్పాలి, పిచ్చితనం కాదు ఇది. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఎవరిని తప్పు పట్టవసరం లేదు. అందరూ ప్రత్యర్థులే, నాతో సహా. అందరూ సుతపూస మాటలు చెప్పాలంటే బ్రహ్మాండంగా చెప్తాం. ఇక్కడ ఎవరిది తప్పేం కాదు, జనాలు చూస్తున్నారు, వాళ్ళు చూపిస్తున్నారు, అంతే తేడా. ఇక్కడ మీడియాది తప్పు అని అవసరం లేదు. వాళ్ళకి కాంట్రవర్సీ కావాలి, వాళ్ళు చూపిస్తున్నారు. మనకి ఏదో ఒకటి మాట్లాడడానికి కావాలి కాబట్టి మనం మాట్లాడుతున్నాం, అంతే తేడా. ఇక్కడ ఎవడో సుద్దపూసలు కాదు. కాబట్టి ఏంటంటే ఇక నుంచి ఇలాంటి ఉపన్యాసాలు చెప్పదలుచుకోలేదు. మీడియా ఏం చెప్తే అది, సోషల్ మీడియాలో ఏ కంటెంట్ వైరల్ అయితే ఆ కంటెంట్ మాట్లాడకుండా పోవడం, ఇంకేం మనం చేసేది ఏముంది ఇంకా.